హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏపీ రేషన్కి సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే ఏపీలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ఆగస్టు ఇరవై ఐదవ తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఈ విషయాన్ని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. అంటే ఈ నెల ఇరవై ఐదు నుంచి స్మార్ట్ రేషన్ కార్డ్స్ ఇచ్చేస్తారు. ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్న వారితో పాటుగా కొత్తగా బియ్యం కార్డులు పొందుతున్న వారికి కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. అంటే రీసెంట్గా అప్లై చేసుకున్న వారందరికీ కూడా గతంలో, అలాగే ఇప్పుడు అప్లై చేసుకున్న వారికి కూడా ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే జరగనుంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డుల మీద ఎలాంటి రాజకీయ నేతల ఫోటోలు ఉండవని, కేవలం కుటుంబ సభ్యుల వివరాలు, కుటుంబ యజమాని ఫోటో మాత్రమే ఉంటాయని మంత్రి నాదెండ్ల మనోహర్ వివరించారు. ఇక స్మార్ట్ రేషన్ కార్డులు ఏటీఎం కార్డుల సైజులో ఉండనున్నాయి. దీంతో ఎక్కడికైనా కూడా ఇవి జేబులో పెట్టుకుని వెళ్లేందుకు వీలవుతుంది. ఇక ఏపీ ప్రభుత్వం జారీ చేసే ఈ స్మార్ట్ రేషన్ కార్డు మీద ration card number, ration card shop number, వెనుక వైపున ఉన్నటువంటి కుటుంబ సభ్యుల వివరాలు ముద్రిస్తారు. రేషన్ డీలర్ల వద్ద ఉన్న ఈపోస్ యంత్రాల సాయంతో స్మార్ట్ రేషన్ కార్డుల మీద ఉన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వివరాలు, రేషన్ సరుకుల వినియోగ వివరాలు తెలుస్తాయి. మరోవైపు రాష్ట్రంలోని కోటి నలభై ఆరు లక్షల కుటుంబాలకు ఆగస్టు ఇరవై ఐదు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు కూడా స్మార్ట్ రేషన్ కార్డులు ఉచితంగా పంపిణీ చేయనున్నారు. ఇక కొత్త రేషన్ కార్డులు కనుక మీరు అప్లై ఈ మధ్య కాలంలో ఎవరైనా రేషన్ కార్డులు గతంలో కానీ ఈ మధ్య కాలంలో కానీ రేషన్ కార్డులు అప్లై చేసుకుని ఉంటే, అంటే ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్నవారు కాకుండా అప్లై చేసుకుని ఉన్నవారు మే ఏడవ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు అయితే స్వీకరించారు. అలాగే మార్పులు చేర్పుల కోసం కూడా అవకాశం కల్పించారు. రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియను ప్రభుత్వం చెబుతోంది. ఇక కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు స్టేటస్ చెక్ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పిస్తోంది. ఇందుకోసం ఏపీ సేవా పోర్టల్ అధికారిక వెబ్సైట్ అయినటువంటి W W dot V S W S online dot A P dot G O V dot in అయితే సందర్శించాలి. ఈ సైట్ను ఓపెన్ చేసి హోమ్ పేజీలో ఉన్న సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ సెర్చ్ మీద అయితే కనుక క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీరు కనుక వెబ్సైట్ ఓపెన్ చేస్తే కనుక మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఏపీ సేవా పోర్టల్, ఇది గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి పోర్టల్. దీని మీద అయితే కనుక మీకు సర్వీస్ రిక్వెస్ట్ అని ఉంది కదా, ఇక్కడైతే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసి మీకు సంబంధించి మీ అప్లికేషన్ డీటెయిల్స్ అవి కొట్టి ఇక్కడ సెర్చ్ చేస్తే మీ వివరాలన్నీ కనబడతాయి. ఆ సర్వీస్ రిక్వెస్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత రేషన్ కార్డు దరఖాస్తు చేసిన సమయంలో ఇచ్చిన ఒక నెంబర్ అయితే ఉంటుంది, అప్లికేషన్ నెంబర్. ఆ నెంబర్ని క్లిక్ చేసి ఆ తర్వాత కింద క్యాప్చా కోడ్ రావడం జరుగుతుంది. ఆ క్యాప్చా కోడ్ మీద మీరు కనుక సెర్చ్ మీద క్లిక్ చేస్తే రేషన్ కార్డు స్టేటస్ కనిపిస్తుంది. అసలు మీ రేషన్ కార్డు దరఖాస్తు ఏ దశలో ఉంది, శాంక్షన్ అయిందా లేదా, పెండింగ్లో ఉంటే కనుక ఎక్కడ ఎవరి దగ్గర పెండింగ్ ఉంది, అన్ని డీటెయిల్స్ తెలుస్తాయి. అలాగే మనమిత్ర వాట్సాప్ గవర్నర్ ద్వారా కూడా రేషన్ కార్డు స్టేటస్ తనిఖీ చేసుకునే వీలుంది. హాయ్ అని నమోదు చేసి సివిల్ సప్లై సేవలను ఎంచుకొని అడిగిన వివరాలను నమోదు చేస్తే కొత్త రేషన్ కార్డు యొక్క దరఖాస్తు స్థితి ఎక్కడుంది, మీకు శాంక్షన్ అయిందా లేదా, ఏదైనా ఆగితే ఎక్కడ ఆగిందని అన్ని వివరాలు తెలియడం జరుగుతుంది.